Kumbha rasi వారికి ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా ఉద్యోగపరమైనటువంటి సమస్యల నుంచి బయటికి రావడానికి 2026 అనేది ఒక మంచి ఓపెనింగ్ డోర్ లాగా ఉపయోగపడుతుంది. ఈ సంవత్సరంలో గురువు యొక్క మార్పు ఏదైతే ఉచ్చ స్థానంలోకి మారబోతున్నాడో యోగకారకమైనటువంటి ఫలితాన్ని వస్తుంది. అదేవిధంగా రాహు జన్మరాశిలో నుంచి ప్రయాణం చేయబోతున్నాడు. సమస్యలు, చీకు చింతలు కలిగించేటువంటి చుట్టూ ఉన్నటువంటి సమస్యల నుంచి విముక్తి ఎప్పుడు దొరుకుతుందిరా దేవుడా అని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఆ దేవుడే ఒక్కొక్క అడ్డుని తొలగిస్తూ మీ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి సరైనటువంటి సమయం 2026లో రాబోతున్నది. డిసెంబర్లో రాహు యొక్క ప్రయాణం జన్మరాశిలో నుంచి, అదేవిధంగా వచ్చినప్పటికీ గురువు యొక్క మార్పు చివరి వరకు ఉండి, అంటే జూన్ వరకు కూడా యోగాన్ని ఇస్తూ చివరిలో మార్పు. ఈ యొక్క సంవత్సరం మీకు సంతాన ప్రాప్తిని, ఉద్యోగ ప్రాప్తిని, అదేవిధంగా ప్రమోషన్స్లోనూ అధికమైనటువంటి జీతాన్ని పెంపొందించుకోవడానికి కూడా అనుకూలమైనటువంటి సమయాన్ని ఇవ్వగలుగుతుంది. గృహ కొనుగోలు విషయంలోనూ అనుకూలమైనటువంటి పరిస్థితిని కలిగించగలుగుతాడు. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహార విషయాల్లోనూ చాకచక్యంగా ముందుకు దూసుకెళ్ళగలుగుతారు. ఈ యొక్క సంవత్సరంలో రాజకీయమైనటువంటి మార్పులకి నాంది పలికి ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఓవరాల్గా 2026 అనేది మీ జీవితంలో అనుకూలమైనతో పాటు కొన్ని ప్రతికూలమైనటువంటి విషయాలకి కూడా కేంద్ర బిందువుగా ఉంటుంది.